భవానీ గారు, రుణమాఫీ అనుకున్న సమయానికే పూర్తి చేశారు. బట్ కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి, అందరికీ చేసుంటే బాగుండేదని. ఇప్పటికీ కొంతమందికి రుణమాఫీ కావాల్సిన వారి కోసం మీరు ఇచ్చిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంతమంది లబ్ధిదారులు మిస్ అయ్యారు దాన్ని. దీనిపై మీరేమంటారు? మీ పార్టీ దృష్టికి విషయం వచ్చిందా?
ఎవరేం మిస్ కాలేదు, ఇంకా it's not over. So అందరికీ చేస్తాం, అర్హులైన వాళ్ళకి అందరికీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు 1,50,000 వరకు ఎవరికైతుందో వాళ్ళకి ఆల్రెడీ పడుతున్నాయి. సో తర్వాత నెక్స్ట్ రాబోయే విత్ ఇన్ ఏ ఫోర్ట్ నైట్ మిగతా అందరికీ కూడా రుణ విముక్తులను చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో అపోహలు ఏమొద్దు. ఎక్కడైనా సరే మీకు ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఒకవేళ మీ మెసేజెస్లలో బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకుంటే అండర్ ప్రాసెసింగ్ అన్నో to be processed, being processed అట్లాంటివి ఏమన్నా వచ్చినా కూడా మెసేజెస్ వెయిట్ చేయండి. ఎక్కడైనా సరే గ్రీవియన్సెస్ సెల్ అన్నీ కూడా ఓపెన్ చేసినాము. ప్రతి 5,000 మందికి, ప్రతి 5,000 ఫార్మర్స్కి we have a nodal officer. మీరు ఏం వరీ కావద్దు. ఏమున్నా కూడా తర్వాత అవి పరిశీలనకు తీసుకొని అయిపోలేదో ఏదో డేట్ పెట్టుకుంటే అదేదో అదే డేట్ అని కాదు, తప్పకుండా డేట్ లోపల మ్యాక్సిమం అయ్యే వాళ్ళందరి ఈజీగా ఏ ప్రాబ్లం లేని వాళ్ళందరి కూడా అయితే మిగతాయి కూడా కంప్లైంట్స్ వస్తే వాటిని కూడా పరిశీలిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ వేదికగా నిజంగా కూడా రైతులందరికీ కూడా అదే ఒకటే చెప్తున్నా, అయోమయం కావద్దు మీరు, అర్హులందరికీ కూడా తప్పకుండా రుణం విముక్తి కలుగుతుంది.
అంటే రేషన్ కార్డుకి, ఒక్క రేషన్ కార్డుకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ అందరికీ కలిపి ఒకే రేషన్ కార్డు ఉండి వాళ్ళు సెపరేట్ అయిపోతే ఆస్తులు పంచుకుని అప్పుడు ఆ రుణమాఫీ డబ్బులు అందరికీ రావు కదా అనేది ప్రతి ఒక్కరి సందేహం.
సో అవన్నిటికి కూడా there is a mechanism, దాన్ని కూడా ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ దిశగా ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎక్కడ కూడా వెనకకు తగ్గేటట్టుగా లేదు. ఖచ్చితంగా రైతులందరికీ కూడా రుణ విముక్తి చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో కూడా ఏం అపోహలొద్దు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ ఐడెంటిఫికేషన్ కోసం అని తీసుకురావడం జరిగింది ఫస్ట్లో మన రేషన్ కార్డు. బట్ అది కూడా కాదు, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇంకా కొత్తగా రేషన్ కార్డులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇందులో ఎలాంటి దాపరికం లేదు, చిత్తశుద్ధితోనుంది ప్రభుత్వము. మీరు అందరు కూడా ఏం వరీ కావద్దని చెప్తా ఉన్నాం. అందరినీ కూడా రుణ విముక్తులు చేస్తున్నాం.
సో రుణమాఫీ తరువాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అంటే ప్రతిపక్షాల విమర్శలు తట్టుకోలేక అప్పులు తెచ్చి మరీ రుణమాఫీ చేశారు, మరి మిగతా గ్యారంటీల పరిస్థితి ఏంటి అని.
మనకు గత ముఖ్యమంత్రి, మంచి క్వశ్చన్ అగైన్, ముఖ్యమంత్రి గారు కొత్తగా రాష్ట్రంకి అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే స్విట్జర్లాండ్లో లాస్ట్ టైం వెళ్ళి పెట్టుబడుల కోసం ప్రయత్నించడం జరిగింది. కొన్ని కంపెనీస్ ఆల్రెడీ వచ్చినాయి, ఎస్టాబ్లిష్ అయినాయి. తర్వాత అప్పుడు దాదాపు 40,000 కోట్ల పైచిలకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే యుఎస్ పర్యటన అండ్ కొరియా వెళ్ళడానికి వాళ్ళు వెళ్ళిన బృందం, గౌరవ ముఖ్యమంత్రి గారు, తర్వాత శ్రీధర్ బాబు గారు for minister for IT and industries, తర్వాత ఇంకా టీం కూడా అధికారులందరూ కూడా వెళ్ళడం జరిగింది. అండ్ అన్ని రంగాలలో నిజంగా కూడా పెట్టుబడులకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో సంపదను సృష్టించడం అనేది, తర్వాత తెలంగాణను మంచిగా అభివృద్ధి చేయడం ఒకటి, ఉద్యోగ కల్పన ఒకటి. సో ఇవన్నీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సంపద పెరుగుతుంది. అండ్ వాళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు చేస్తా చెప్పే పరిస్థితి అది. వాళ్ళందరూ కూడా పనిగట్టుకునే ప్రభుత్వం మీద బురద జల్లడానికి మాత్రమే వాళ్ళు అట్లాంటివి చేస్తూ ఉన్నారు. అప్పులు తెచ్చి చేస్తుంది, అది తెస్తుందని, అది చాలా తప్పు. నిజంగా కూడా మీరు చేసిపోయిన అప్పులకు వడ్డీలు కడుతూ ఇప్పుడు మేము ఇస్తామన్న హామీలు ప్లస్ అభివృద్ధి సంక్షేమ పథకాలకు కూడా పాటుపడుతూ ఉంది ఈ ప్రభుత్వం. సో దాదాపు మీరు తెచ్చిన అప్పులు తెలుసు, అందరికీ కూడా తెలుసు, అప్పుల కుప్ప చేసిన తెలంగాణని దాన్ని పూడ్చే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అదే కాకుండా యాజ్ I said IT కానీ, తర్వాత లైఫ్ సైన్సెస్, ఫుడ్, ఆటోమొబైల్ రంగంలో ఇవన్నిట్లలో కూడా పెట్టుబడుల కోసం విదేశీ కంపెనీలను వాళ్ళని ఆకట్టుకోవడానికా, లేకపోతే వాళ్లకు మన రాష్ట్రం గురించి చెప్పడానికా అనుగుణంగా ఉన్నాయి మన దగ్గర ఈ ప్లేసెస్లో ఇక్కడ అనుకూలంగా ఉన్నది, గవర్నమెంట్ నుంచి మీకు ఇవన్నీ వస్తాయని చెప్పి పెట్టుబడులను తీసుకురావడానికే బృందం వెళ్ళింది. సో ఇట్లాంటి టైంలో వీళ్ళు విమర్శలు చేయడం అనేది కించిత్తు బాధాకరం. మంచి ఎవరు చేసినా కూడా ఒప్పుకోవాలి. గతంలో వాళ్ళు ఇస్తామన్న ఉద్యోగాలు ఇయ్యలేదు, తర్వాత ఇదే భూమి లేని వాళ్లకు పేదలకు భూమి ఇస్తా అని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా చేయలేదు వాళ్ళు. చేయకపోను కొత్తగా మేము రాగానే 7 నెలల కాలంలోనే మేము చెప్పిన అన్నీ చేసుకుంటా ముందుకు పోతా ఉన్నాం. మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కొత్తగా ఉద్యోగ కల్పన చేసినాం. తర్వాత ఇప్పుడు రిక్రూట్మెంట్కి జాబ్ క్యాలెండర్, నా భూతో నా భవిష్యత్తు, దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా అట్లా జాబ్ క్యాలెండర్ పెట్టి ఈ నిర్ణీత గడువులో వచ్చే సెప్టెంబర్ 25, 2025 అంటే అకాడమిక్ ఇయర్కి మొత్తానికి కూడా ఒక క్యాలెండర్ ఇయర్ మొత్తం క్యాలెండర్ ప్రకటించడం అనేది అది చాలా దమ్ము ధైర్యం ఉన్నోళ్ళకే అవుతుంది. సో కాంగ్రెస్కి చిత్తశుద్ధి ఉంది, అదే నేను చెప్పదలిసింది. అంటే చేస్తామన్నది ఖచ్చితంగా చేస్తాం. అనవసరమైన విమర్శలు చేయడం మానేసి ప్రభుత్వానికి సహకరించండి, చక్కటి సలహాలు కానీ సూచనలు కానీ ఇచ్చి ఇంకా మన సంపద ఎట్లా వృద్ధి చేయొచ్చు, మనం తొందరగా అప్పులో నుంచి ఎట్లా బయటపడచ్చు, ఇంకా కొంచెం ఉద్యోగ కల్పన ఎట్లా చేయొచ్చు, ఇవన్నీ కూడా పరిపాలన మంచిగా ఎట్లా అందించవచ్చు, వ్యవస్థలన్నీ కూడా అస్తవ్యస్తమైనవి మనం చూసుకుంటే ఈ 10 ఏళ్ల కాలంలో. సో అవన్నీ కూడా ఓవర్కమ్ ఎట్లా కావచ్చు అనే వాటి మీద సలహాలు సూచనలు ఇస్తే yes we are ready to take అని మంత్రివర్గం మొత్తం చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయాన నిండు సభలనే చెప్పడం జరిగింది. మాకు ఎలాంటి భేషజాలు లేవు, we are welcoming the suggestions and మంచి క్రిటిక్స్ని.